సంస్కృత సుభాషితం అనువాద పద్యం 168. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: ఉభాభ్యామేవ పక్షాభ్యాం యథా ఖే పక్షిణాం గతిః తథైవ జ్ఞానకర్మాభ్యాం జాయతే పరమం పదం, జాయతే పరమం పదం. భావం: పక్షి ఆకాశ మార్గమున రెండు రెక్కల చేత మాత్రమే ఎగరగలిగినట్లు మానవుడు జ్ఞానము కర్మ అను రెండింటి వల్ల పరమపదమును చేరగలుగుచున్నాడు. విహగము పయనిల్చును వినువీధియందు పక్షములు రెంటి చేతను బాగుగాను జ్ఞాన కర్మలు అనియడువాని చేత ముక్తి పొందుట నరునికి యుక్తమగును, ముక్తి పొందుట నరునికి యుక్తమగును.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.